ఇది కడదామా పిన్ని? ఇప్పుడే కట్టాలా?
ఒక పక్క నుంచి కదమ్మా.
గర్భంలో కట్టాలి.
అవసరం లేదంటమ్మా, కట్టే పర్లేదంటే.
మా కట్టే పర్లేదా? తీసేనా?
చీకటిగా ఉంది, చీకటిగా ఉంది లైట్ మనం
ఇదేనా?
ఆ?
వెనక నుంచి.
వస్తున్నాం లీడర్ గారు, లీడర్ గారు వస్తున్నాం.
అమ్మో, గ్యాంగ్ లీడర్.
ఏంటమ్మా? పంతులు గారు ఆగండి, పంతులు గారు ఆగండి.
లేకపోతే ఈ పాటను పెట్టేసి
పెట్టమ్మా.
ఇంకా
పసుపు కుంకుమ వెయ్యి.
పసుపు కుంకుమ ఇదిగో
పసుపు కుంకుమ వేసి బియ్యం
పసుపు కుంకుమ వేసి బియ్యం అదే అక్షంతలు రెండు గింజలు వేసి అక్షంతలే.
అక్షంతలు పెట్టేసేసా, రాముని వారి పెట్టేసేసా.
రాముల వారి అక్షంతలు.
నేను తెచ్చానండి, మొన్న పంపించాను పంపించాను మరి.
కలపమా కలిపా
ఇంకా
తామాళంలో కొంచెం బియ్యం వేసి దాని మీద పెట్టు.
సామాన్లు కొంచెం బియ్యం
ఇయ్యా
మూడు
అయ్యే కొద్ది కొద్దిగా వేసి చాలు. పెట్టు, దాని మీద పెట్టి తుండు మూసుకేసి చెయ్యి చెయ్యి పెట్టమ్మాయి, దాని మీద పెట్టు, నువ్వు చెయ్యి పెట్టు. బియ్యం మీద పెట్టు. నువ్వు చెయ్యి పెట్టమ్మా ఇప్పుడు పైన పైన చెయ్యి పెట్టు మంగళ.
ముందు చే
చెయ్యి అంట పెట్టు, లేకపోతే
పెట్టే పెట్టే
పట్టుకో,
ఓకే.
సరిగ్గా వేసుకో తుండు రెండు మడతలు అయ్యి.
జాగ్రత్త, నువ్వు కంగారు పడబాకు.
పట్టుకో, అడుగున చెయ్యి వేసి దాని మీద చెయ్యి వేసుకో నడు.
దాని పోనివ్వు.
ఈయన.